హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తాగితే అప్పుడు ఉంటుంది నా చేతుల్లో నవ్వుతూ అంది వినిత. వాళ్ళ గొడవ చూస్తూ మహా తనలో తానే నవ్వుకుంది. సూర్య ఆమె చేతిని అసలు వదలలేదు. ఆమె ముఖంలో కాస్త నవ్వు చూసి ఊపిరి పీల్చుకున్నాడు. కారు ఇంటి ముందు ఆగింది. కొత్త జంటకి దిష్టి తీసి కుడికాలు లోపల పెట్టమని ఆహ్వానించింది ఆ ఇంటి ఆడపడుచు వినిత. కానీ అడుగు లోపల పెట్టకముందే సూర్య మహాని ఒక ఆట ఆడుకుంది. అందరూ ఒకటే నవ్వు. మహాకి అదంతా సందడిగా అనిపించి పుట్టింటి బెంగ కాస్త మరిచింది. ఏంటి మహా మాట్లాడను, ఏంటి మహా మాట్లాడను చెప్పు, ఎవరెవరు వచ్చారు, మీ ఆయన పేరేంటి? నువ్వు పేర్లు చెప్తేనే లోపలికి అడుగు పెట్టేది. అంతేకాదు మాకు తగినంత డబ్బు కూడా ఇవ్వాలి సుమా మామూలుగా వెటకారం చేయలేదు వినిత. అప్పుడు గుర్తొచ్చింది మహాకి తన దగ్గర డబ్బులు లేవు. కళ్ళు పెద్దవి చేసి అమాయకంగా సూర్య వైపు చూసింది. ఏమైంది మహా అన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించాడు. మహా నోరు విప్పేలోపే వాళ్ళ చిన్న వదిన మహా చేతిలో డబ్బులు పెట్టింది. ఊపిరి పీల్చుకుంది మహా. మహా పేర్లు చెప్పాలి, లేదంటే మీ ఇద్దరు బయటే ఉంటారు అని మరోసారి అంది వినిత. వదిన నేను ఆయన వచ్చాం అంది సిగ్గుగా. ఆయనంటే ఎవరమ్మా? అదేం కుదరదు, మా తమ్ముడి పేరు తెలుసు కదా చెప్పు అంది. అది నేను మా ఆయన సూర్యతేజ్ గారు వచ్చాము సిగ్గుపడుతూ చెప్పిన ఆ మాటలకు అందరూ ఒక్కటే నవ్వు చప్పట్లు. రే నువ్వు చెప్పు, నీదే ఆలస్యం. అక్క ఏంటక్కా నువ్వు? అబ్బ చెప్పరా, నేను మా ఆవిడ మహాలక్ష్మి వచ్చాం అన్నాడు. అందరూ ఒకటే గోల. సరే పళ్ళెంలో డబ్బులు వేయండి, ముందు అప్పులు లోపలికి అడుగు పెట్టండి అనగానే మహాసూర్య ఇల్లు పళ్ళెంలో డబ్బులు వేసి లోపలికి అడుగు పెట్టాడు. దేవి గారు హడావిడి అంతా ఇంత కాదు. మహాతో పాటు వాళ్ళ చిన్న వదిన అన్నయ్యకి మర్యాదల్లో ఏ లోటు చేయలేదు. నానా సూర్య నువ్వు మహా మా రూమ్కి వెళ్ళండి అని చెప్పడంతో ఇద్దరు గదిలోకి వచ్చారు. ఎందుకో తెలియదు అతని పక్కన కూర్చోవాలంటే భయం వేసింది మహాకి. ఇది అమ్మ వాళ్ళ గది అవునా అంటూ బెడ్ మీద కూర్చుంది. అని ఆమె పక్కన కూర్చున్నాడు. బయట ఉన్న వినిత మెల్లగా డోర్ జారేసింది. ఏదో తెలియని కంగారు మహాకి సూర్యకి. అంత దగ్గరగా కూర్చోవటం బాగుంది కానీ వణుకు వస్తుంది. ఆమె చేతులు చిన్నగా షివరవుతున్నాయి. రే మీ ఇద్దరూ మరో గంటలో ప్రయాణం అవ్వాలి, పొద్దుట నుంచి ఏం తినలేదు కదా, కాస్త లైట్గా భోజనం చేయండి అని బయట నుంచి మాట్లాడుతూనే లోపలికి వచ్చిన వినిత భోజనం ప్లేట్ అక్కడే ఉన్న చైర్లో పెట్టి కింద చాప వేసింది. మహా నేను బయట ఉంటాను, ఏమన్నా కావాలితే పిలువు సరేనా? సరే వదినా అని వినిత వెళ్ళగానే ఇద్దరూ చాపపై కూర్చున్నారు. ఒంటి నిండా నగలు, మెడలో పూలదండతో తనకి కాస్త ఇబ్బందిగా ఉంది. మహా ఏంటండి ఇబ్బందిగా ఉంటే చైర్లో కూర్చుని తిను అన్నాడు. నాకు ఇబ్బంది ఏం లేదండి, బానే ఉంది అని తనే భోజనం కలిపి సూర్య నోటి దగ్గర ముద్ద పెట్టింది. ఆశ్చర్యంగా చూశాడు. తినండి అంది. మన మహాకి అంత ధైర్యం లేదు కానీ ఇదంతా తన వదిన ఇచ్చిన ట్రైనింగ్. మాట్లాడలేదు. కామ్గా నోరు తెరిచాడు. అతనికి తినిపిస్తూ తన భోజనం చేసింది. ఇద్దరు భోజనం చేసి కాసేపు కూర్చున్నారు. మాట్లాడాలి అన్న మహాకి ఏదో భయం. 5 నిమిషాల పాటు సూర్య మాట్లాడతాడేమో అని చూసింది కానీ అతని దగ్గర నుంచి నో రెస్పాన్స్. బయట కూర్చుందామా అని అడిగింది. ఏ రూమ్లో ఇబ్బందిగా ఉందా? నా ఉద్దేశం అది కాదండి, మీరు సైలెంట్గా ఉన్నారు. నాకు ఏం తోచడం లేదు, అందుకే అలా అడిగాను. వచ్చేటప్పుడు ఎందుకు ఏడ్చా అంటూ సూటిగా ఆమె కేసి చూశాడు. మా అమ్మా నాన్న కోసం ఏడ్చాను. ఇకపై నేను వాళ్ళతో కలిసి ఉండను కదా బేలగా అంది. ఎందుకు కలిసి ఉండవు? అప్పుడప్పుడు నేను నిన్ను తీసుకుని వెళ్తాను. మధ్య మధ్యలో మీ అమ్మ నాన్న వస్తారు కదా, కాబట్టి నువ్వు ఈ విషయంలో బాధపడకు మహా అని ఆమె చేతిని పట్టుకుని, మా అమ్మ వదిన ఇద్దరు మంచివాళ్ళు, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోకు. నువ్వు ఇంట్లో ఎలా ఉన్నావో ఇక్కడే అలానే ఉండు. మీ అమ్మ నాన్న గుర్తొస్తే వీడియో కాల్ చేయి అని ఆమెకి ధైర్యం చెప్పాడు. బుద్ధిగా తలూపింది మహా. కానీ మనసులో మాత్రం ఏదో మూలన భయం. ముందు ముందు అత్తింట్లో తన జీవితం ఎలా ఉంటుందని. రే సూర్య, కారు వచ్చింది రండి అని బయట నుంచి వినిత పిలవడంతో ఇద్దరు బయటికి వచ్చారు. అప్పటికే లక్ష్మి అందరితో కలిసిపోయింది. మహా వాళ్ళతో పాటు కారెక్కారు. అక్క, ఈ పువ్వులు సరిపోతాయా అని 4 బుట్టల విడి పువ్వులు లోపలికి తెచ్చాడు సుబ్బు. సరిపోతాయిరా, వెళ్ళి లోపల ఉన్న వాళ్ళకి ఇచ్చేయి. అప్పుడే మీటింగ్ పెట్టారా అమలక్కలు? నేను వెళ్ళనక్క, ఏదోటి వెటకారం చేస్తారు. నాకు ముందే ఒళ్ళు మంట, నేను ఇంకా బయట పనులు చూడాలని సుబ్బు బయటికి వెళ్ళగానే విమల నవ్వుకొని పువ్వుల బుట్టలు లోపలికి ఇచ్చింది. గదిని అలంకరించే పనిలో పడ్డారు అందరూ. ఏమండి? ఆ వస్తున్నానని అరిచి, రే టెంట్ సామాన్లు వాడికి డబ్బులు ఇచ్చేయి, గిన్నెలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, వేణుకి ఫోన్ చేయి, మొత్తం సామానంతా ఎక్కించేయి, వ్యానుకు ఫోన్ చేయి. ఆ పని మీదే ఉన్నాను బావా, కుర్చీలు ఉంచనా వద్దా? ఎందుకు, ఇంట్లో ఉన్నాయి కదా, అవి సరిపోతాయని సుబ్బు చేతికి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళాడు సుభాష్. ఏంటి అరుస్తున్నావు? అమ్మాయితో పాటు వినిత వాళ్ళ జంట వస్తున్నారు, వాళ్ళకి బట్టలు పెట్టాలి కదా, అప్పటికప్పుడంటే ఎలా కొంటా? తమ్ముడు, మీరిప్పుడు మార్కెట్కి వెళ్తారు కదా, కాస్త వాళ్ళకి బట్టలు తెచ్చేయండి. ఏయ్, ఇలాంటివి నాకు తెలియదు, కావాలంటే రేపు నువ్వు వెళ్ళి కొనుక్కో అన్నాడు. ఏంటండి అలా అంటారు? నాకు ఎక్కడ ఖాళీ ఉంటుంది, వచ్చిన వాళ్ళని చూసుకోవాలి కదా, షాప్ అతను మీకు తెలుసు కదా, మాట్లాడండి అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఏంటో ఆ పని నాకు చెప్తుంది అనుకుంటే బయటకు వచ్చిన సుభాష్ ఇంటి ముందు అనుకుంటూనే బయటికి వచ్చిన సుభాష్ ఇంటి ముందు కారు ఆగటంతో కంగారు పడ్డాడు. విమల విమల ఆ వస్తున్నారు వస్తున్నారు అని పెద్దవాళ్ళని తీసుకుని బయటికి వచ్చింది. అల్లుడు వాళ్ళు వచ్చారు, అన్ని ఏర్పాట్లు సరిగా చేశారా? నువ్వు కంగారు పడకు సుభాష్, అన్ని ఏర్పాట్లు చేశామని గేటు దగ్గర వచ్చారు. కారు దిగారు కొత్త జంట. వాళ్ళ ఇద్దరికి బయటే దిష్టి తీసి లోపలికి తీసుకుని వచ్చారు.